Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక స్నాక్స్ రెసిపీ, మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. మైదా పిండితో గవ్వలైతే చేశాను. చాలా అంటే చాలా స్మూత్గా కరకరలాడుతూ వచ్చాయి. సౌండ్ అనేది వినబడుతుంది కదా. ఈ రెసిపీ అనేది ఏ విధంగా చేయాలనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం అయితే నేను ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నాను. దీనికి బదులుగా గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే సగం మైదా సగం గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ వరకు ఓమని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వరకు జీలకర్రను, అదేవిధంగా కారంను కూడా వేసుకోవాలి. కారం అనేది మన ఇంట్లో ఏ విధంగా తింటారో దాన్ని చూసుకొని ఎక్కువ తక్కువ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నింటినీ వేసిన తర్వాత పిండిని ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ కారము ఉప్పు అనేది పిండికి టోటల్గా సేమ్గా కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కొంచెం ఒక 3-4 స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండిలో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మనం పిండిలో వేయటం వల్ల ఈ గవ్వలకైతే టేస్ట్ అనేది అదిరిపోయేలాగా వస్తుంది. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. బటర్ కూడా వేస్తూ ఉంటారు కొంతమంది, ఏది వేసినా పర్వాలేదు. లోపల మనకు క్రిస్పీగా క్రంచీగా రావాలంటే ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసేయాలి. వేసి ఈ ఆయిల్ అనేది పిండికి టోటల్గా ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం పిండిని ఒక దగ్గరగా ముద్దలాగా చేస్తే ఒక ముద్దలాగా వచ్చే విధంగా ఉంటే మనకనేది ఆయిల్ అనేది సరిపోయినట్టు. ఈ విధంగా పిండిని మొత్తం టోటల్గా ఆయిల్ అనేది పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఒక ముద్దలాగా వచ్చే విధంగా ఉండాలి. ఇలా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని మనం ఇప్పుడైతే కొంచెం వాటర్ని వేసుకొని ఈ పిండిని ముద్దలాగా తడుపుకోవాలి. మనం చపాతీ పిండిని తడుపుకుంటాం కదా, అదే విధంగా తడుపుకోవాలి. కానీ వీలైనంత గట్టిగా మాత్రమే తడుపుకోవాలి. మరీ మెత్తగా తడుపుకున్నట్టయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు సరిగ్గా రావు. కాబట్టి మనకి ఎంత వీలైతే అంత గట్టి ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఈ నాకైతే ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మొత్తం రెడీ అయిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ అనేది రాసేసుకోవాలి. మనం ఇందాక గిన్నెలో ఆయిల్ అయితే వేడి చేసాం కదా, అందులో కొంచెం అయితే ఉండేసింది. అది వేసేసి నేను దీనికి అప్లై చేశాను. ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీనికి రెస్ట్ ఇచ్చుకోవాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఈ పిండిని ఒకసారి మళ్ళీ ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి ముద్దను ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకున్నట్టయితే మనకు గవ్వలు అనేటివి నీటుగా చక్కగా వస్తాయి.
ఈ విధంగా టోటల్గా గట్టిగా ప్రెస్ చేస్తూ తర్వాత చిన్న ఉల్లెలు చేసుకోవాలి. మనము గవ్వలకు మనకు పిండి ఎంతైతే పడుతుందో సైజ్ చూసుకొని ఆ సైజులో గవ్వలకు సరిగ్గా సరిపోయేంత పిండినైతే తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ముందు తీసుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని మన చేతిలో అరచేతిలో పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసేయాలి. ఈ విధంగా మొత్తం పిండిని మనం చేసుకున్న తర్వాత గవ్వల పీట మీద ఎలా ఒత్తుకోవాలనేది నేను చూపిస్తాను. ఈ విధంగా గవ్వల పీట అనేది ఈ విధంగా ఉంటుంది. మనం పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకున్నాం కదా, ఆ చిన్న చిన్న ముద్దలను దీనిపైన ప్రెస్ చేయాలి. ఫస్ట్గా ఈ గవ్వల పీటకు కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి, లేదంటే పిండి పీటకు అతుక్కొని పోతుంది. ఒక చిన్న బాల్ని తీసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్టయితే మనకు రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్క చిన్న చిన్న ముద్దల్ని బాల్స్ని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కంప్లీట్ అయిన దాన్ని పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అవుతుంది. నేను వీడియోలో చూపించాలి కాబట్టి కొంచెం స్లోగా నెమ్మదిగా చూపిస్తున్నాను. కానీ ఒక్కొక్క ముద్దను తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ పోయినట్టయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్నింటినీ చిన్న చిన్న ముద్దల్ని తీసుకుంటూ దీనికి ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే గవ్వ షేప్ అనేది మనకు వస్తుంది. ఈ గవ్వల్ని ప్రిపేర్ చేయటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిండిని వాడుతూ ఉంటారు. నేనైతే మైదా పిండిని వాడతాను. కొంతమంది సగం గోధుమ పిండి సగం మైదా పిండి వాడతారు. ఇంకొంతమంది సగం గోధుమ పిండి సగం బియ్యం పిండిని వాడతారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాడుతూ ఉంటారు. ఎవరికి ఏది నచ్చితే అది దాన్ని దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్నింటినీ ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. మనకి గవ్వల పీట అనేది అవైలబుల్గా లేకపోతే మన దగ్గర ఆయిల్ తీసేది ఉంటుంది కదా, అప్పడాలు వడియాలు తీసేది, దానిపైన కూడా పెట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం ప్రెస్ చేసినట్టయితే చక్కగా గవ్వలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే దాన్ని మనం ఈ అప్పడాలను తీసే గరిటె పైన కూడా చేసేసుకోవచ్చు. ఇంతే కాకుండా మనకు మార్కెట్లో దువ్వెనలు దొరుకుతుంటాయి కదా, మామూలుగా కొత్త దువ్వెన తీసుకొచ్చుకొని ఆ దువ్వెన మీద కూడా చేసినట్టయితే సేమ్ ఇదే విధంగా వస్తాయి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే దానిపైన ఈ విధంగా గవ్వల్లాగా చేసేసుకోవాలి. మొత్తం పిండిని ఈ విధంగా గవ్వల్లాగా ఒత్తేసుకున్న తర్వాత దానికోసం అయితే ఒక స్టవ్ పైన ఆయిల్ అనేది హీట్ చేసుకుంటూ ఉండాలి. బాండీలో ఆయిల్ వేసేసి మనం హీట్ చేసినట్టయితే ఇవన్నీ ఏమైనా కొన్ని తక్కువగా ఉంటే ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం వీటన్నింటినీ రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా టోటల్గా ఒత్తేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మైదా పిండితో చేస్తాం కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచి ఫటాఫట్ చేద్దామా అని చెప్పేసి రెడ్గా అయ్యాక తీస్తారు. అలా చేయటం చాలా రాంగ్. ఎందుకంటే ఇవి లోపల వరకు ఫ్రై కావాలి కాబట్టి, ఎందుకంటే ఇవి లావుగా ఉంటాయి కాబట్టి మనం వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉన్న వేయగానే ఫ్లేమ్ అనేది కొంచెం సిమ్లోకి మార్చుకోవాలి. సిమ్ నుంచి మధ్యలోకి మిడిల్లోకి మార్చుకొని రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయకూడదు. అలా చేసినట్టయితే లోపల పిండి పిండిలాగా వస్తాయి. మనం గోధుమ పిండితో మైదా పిండితో చేసే ఐటమ్స్ ఏవైనా సరే కొంచెం సిమ్లో ఉంచి మాత్రమే మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు వీటిని చూస్తేనే నోట్లో నీరూరుతున్నాయి కదా. ఎప్పుడైనా స్నాక్ ఐటెం చేసుకోవాలనిపించినప్పుడు ఫటాఫట్ ఈ విధంగా చేసుకొని ఇష్టంగా తినేసేయొచ్చు. పిల్లలు హాస్టల్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా టూర్లకి ఆ విధంగా వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి రెసిపీని మనం చేసుకొని స్నాక్స్ లాగా తీసుకెళ్ళొచ్చు. ఈ గవ్వల్ని ఒకసారి తీసేసిన తర్వాత ఇంకొకసారి అయితే నేను దీంట్లో వేస్తున్నాను. మరి ఒకసారి చెప్తున్నాను ఏంటంటే మనం వేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ వేసిన తర్వాత సిమ్ నుంచి మీడియంలోకి మార్చుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తేనే చక్కగా వస్తాయి. ఇలా టోటల్గా లోపటి వరకు ఫ్రై అయిన తర్వాత మనం వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, గవ్వలైతే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే మైదా పిండితో తయారు చేసిన గవ్వలైతే రెడీ అయిపోయాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తొందరగా చేసుకోవచ్చు ఈ ఐటెం అనేది. ఎందుకంటే మనం పిండి తడిపేసి చిన్న చిన్న ముద్దల్లాగా పెట్టేసి ఈ గవ్వల పీట మీద ఒత్తేసినట్టయితే ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నేను కొంచెం ఉప్పు, కారము, ధనియా పౌడర్ మూడింటిని మిక్స్ చేసి ఈ గవ్వల పైన కొంచెం ఈ విధంగా చల్లుతున్నాను. ఎందుకంటే లోపల అనేది కారంగా ఉంటుంది కానీ బయట కూడా కొంచెం మసాలా అనేది తగిలితే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా వేసాను. క్రిస్పీగా క్రంచీగా చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.